Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, చాలాసార్లు కొంతమందికి అన్ని దారులు మూసుకుపోతాయి, అందరూ మోసం చేస్తూ ఉంటారు, ఏ దారి కనిపించదు, డబ్బులు ఉండవు చేతిలో, బ్రతకడానికి ఒక అవకాశం ఉండదు, మన అనుకున్న వాళ్ళందరూ మోసం చేస్తారు మనల్ని.
అవును
అలాంటప్పుడు అలాంటి సిచ్యువేషన్లో నుంచి మళ్ళీ బయటపడి మనిషి జీవితం స్టార్ట్ చేయాలంటే చాలా గుండె ధైర్యం ఉండాలి, వెనకాల సపోర్ట్ అయినా ఉండాలి.
అవును,
ఆ రెండు లేని వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్లో ఎవరైనా ఎవరైనా మనుషులు ఉంటే వాళ్ళ జీవితం అంతేనా గురుగారు? లేకపోతే మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఏదన్నా సలహా కానీ ఒక మార్గం కానీ ఏదైనా ఉంటే చెప్తారా?
తప్పకుండా. మనస్సు ఉంటే మార్గం కంపల్సరీ ఉంటుంది.
ఉంటుంది,
మనస్సు లేకపోయినా మార్గం ఉంటుంది. ఆ మార్గాన్ని మనం అనుసరిస్తున్నామా లేదా అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ఏదైనా సరే అబద్ధం చేదుగా ఉంటుంది, అబద్ధం తీయగా ఉంటుంది, నిజం చేదుగా ఉంటుంది.
చేదుగా ఉంటుంది.
నాయన పంచదార తినక నాయన అంటే పంచదారే తింటా అంటారు, వద్దు నాయన అంటే వినరు. ఆ తర్వాత ఏమవుతుంది, జీవితకాలం కూడా పంచదారకు దూరం అయిపోతాడు. అంటే కొన్ని కొన్ని ఉంటాయమ్మా.
అవును అవును,
ఇప్పుడు ఏ మనిషికైనా సరే జన్మాభ్యాసాదు జన్మ ప్రభృతి, పుట్టిన దగ్గర నుంచి అన్నీ నెగిటివ్సే వస్తున్నాయి, ఏది కలిసి రావట్లా అనుకున్నప్పుడు ఇక జీవితంలో ఇంకా ఈ ఆప్షన్ లేదు అనుకున్నప్పుడు ఒకటి చండీ ఆరాధన, భస్మార్చన, ఈ రెండు విశేషమమ్మ.
లేదు, కారణం ఏదైనా కావచ్చు. ఓకే.
ఈ రెండు కూడా మూడు విధానాలను అనుసరించి ఉంటాయి. ఈశ్వరుడికి భస్మార్చన చేయడం చాలా విశేషం. ఆ భస్మార్చన ఏ రకంగా ఉంటుంది? మనం ఇటుకలు కాలుస్తాం కదా, పచ్చి ఇటుకని పట్టి మట్టితోటి, అలానే ఆవు పేడని తీసుకొని దాన్ని గట్టిగా నలిపి తొక్కి ఉండలుగా చేసి ముఠాలంటారు, చేసి దాన్ని ఊక పోసి ఊక మీద పెట్టి కాల్చాలి. ఒక వారం రోజులు కాల్స్తే చక్కగా భస్మం అవుతుంది. దాన్ని వస్త్రగాలిద్దం బట్టి ఆ ఈశ్వరుడి దగ్గర ఆ వస్త్రంతో చల్లుతూ ఉండాలి. ఇట్లా వర్షం ధారపడినట్టుగా ఆయన మీద ఆ వర్షం పడుతుంటుంది. ఎంత భస్మంతో అభిషేకం చేయాలి? శివలింగం ఎంత హైట్ అయితే ఉంటుందో కనీసం సగం ఆయన నిండిపోవడం ఉత్తమం. కనీసం సగమైనా సరే వచ్చేటట్టుగా భస్మార్చన చేసి ఆ భస్మాన్ని ఒక ప్లేట్లోకి దేంట్లోకి తీసుకొని ప్రతిరోజు ఉదయం ఆ భస్మం చక్కగా చేతిలో పెట్టుకొని విభూతిర్భూతిరైశ్వర్యమణిమాధికమష్టధా ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశత్వం చాష్టసిద్ధయ అనుకుంటూ పెట్టుకోవాలి. ఈ భస్మం నుదుటి మీద పెట్టుకుంటే అది ఎంతసేపట్లో మొత్తం ఆరిపోతుందో ఆ సమయంలో నీకు భగవంతుడు ఐశ్వర్యాన్ని ఇచ్చేస్తాడు.
ఓ,
ఖచ్చితం.
చాలా తక్కువ టైం కదా గురుగారు.
ఆ సమయంలో భగవంతుడు నీకు ఐశ్వర్యాన్ని ఇచ్చేస్తాడు. మనం పెట్టుకోగలం అట్లా బొట్టు పెట్టుకోవడం అంటే వాళ్ళు నవ్వుతారు వీళ్ళు నవ్వుతారు అనుకుంటాం. రెండవ విధానం ఏం చెప్పాడంటే, అంత పచ్చి పేడ తీసుకొని మనం చేయలేమనుకున్నప్పుడు ఆవు పిడకలు ఉంటాయి. ఆవు పిడకలనైనా సరే తీసుకొని కాల్చి ఈ కిరసనాలు పెట్రోల్ పోయకుండా కర్పూరం పెడితే దంటుకుంటుంది. దాన్ని కాల్చి భస్మం అయిన తర్వాత ఆ భస్మాన్ని అభిషేకం చేసి ఆ భస్మాన్నైనా సరే ధరించమన్నారు.
ఎవరికి వాళ్ళు చేసి చేయొచ్చా గురుగారు?
ఎవరింట్లో వాళ్ళు శుభ్రంగా చేసుకోవాలి.
చేసుకోవచ్చు.
ఖచ్చితంగా ఒక పదకొండు రోజుల పాటు భస్మాన్ని అభి నుదుటి మీద పెట్టుకుంటున్నారు అంటే నాకు తెలిసి ఆపరు. మనస్సు అంతటి ప్రశాంతంగా ఉంటుందండి. మనస్సు అంత ప్రశాంతతగా ఉంటుంది వాళ్ళకి.
ప్రశాంత్.
మనస్సు ప్రశాంతంగా ఎప్పుడు ఉంటుంది? మనకు సమస్య లేకపోతే కదా.
అవును.
ఆ రోజు పెట్టుకోవడం వలన ఐశ్వర్యం భగవంతుడు ప్రసాదిస్తాడు అంటే కోట్ల రూపాయలు కురిపించడండి. మనకు ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటి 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 నిర్వీర్యం చేసేస్తాడు. ఆయన అడగక్కర్లా మనం. రెండు, చండీ ఆరాధన. ఈ చండీ ఆరాధన అనేటువంటిది అంటే మనకు బాగా కష్టం నెత్తి మీద ఉన్నప్పుడు, ఏమీ చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు ఈశ్వరుడికి ఆరాధన చేసి కనీసం ఇరవై నాలుగు లేదా ఇరవై ఎనిమిది రోజులు అనంతరం ఈ చండీ ఆరాధన చేసుకోవాలి. ఈ రెండు చేసుకోవడం మొదలు పెడితే ముప్పై సంవత్సరాలు వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకోక్కర్లేదండి, అలా ఉంటుంది దాని ఒక విధానం.
ముప్పై సంవత్సరాలు.
చండీలో కూడా మనం ఏదో ఎన్ని ద్రవ్యాలు వేసేస్తూ ఉంటాం. చండీకి ఏం చెప్పబడిందంటే తొమ్మిది పారాయణలు చండీ చేయించి హోమం చేయాలి. ఆ హోమం కూడా మనము ఏదో ఇన్ని ద్రవ్యాలు వేయకుండా కూష్మాండ ఫల మహాహుతిం హోష్యామి నమ స్వాహ అన్నప్పుడు అంత పెద్ద గుమ్మడి పండు మధ్యకి కొట్టి మొత్తం వేసేయాలండి. మనం మొత్తం వేస్తే హుతం కాదేమో అనే ఉద్దేశంతో చిన్న చిన్న ముక్కలు వేస్తుంటాం. ఇక్షుకండం చెరుకు ముక్క అన్నప్పుడు ఇంత ముక్క వేసేస్తాం. చెరుకు ముక్క ఎంత పొడుగు ఉంటుందో అడుగు నుంచి కొట్టేస్తే అంత పొడుగు ముక్క ముక్కలు చేసి అందులో వేసేయాలి.
ఓకే.
అలానే గర్జ గర్జ క్షణం మూఢం వచ్చినప్పుడు తేనె ధార పోసేయాలి. అందులో తేనె ధార అలా ఒక బేసిన్లో పెట్టుకుని ధార పోసేయాలి తేనె.
దారపోసు.
అలానే విప్ప పువ్వు అందులో పోసే వేయటం కాదండి, పొయ్యాలి విప్ప పువ్వు కూడా. అలానే దాడిమి ఫలం అన్నప్పుడు కూడా చిన్న చిన్నవి కాకుండా కనీసం తొమ్మిది పళ్ళకి తక్కువ లేకుండా హోమం చేస్తున్నారు. పచ్చి పదార్థాలు అంటే అక్కడ నీ యొక్క దృష్టి ఎలా ఉండాలి అంటే అందులో ఆ సమిధలు వేస్తూ ఆ చండి ఆరాధన చేస్తూ ఈ పచ్చివి అందులో కూడా మళ్ళీ పరమాన్నం ఈ అన్నం అని కూడా హోమం చేస్తూ ఉంటారు. వేసిన ద్రవ్యం అంతయు కూడా పూర్ణాహుతి సమయానికి మొత్తం దాదాపుగా హుతం అయిపోవాలి. అనంతరం పూర్ణాహుతి. పూర్ణాహుతి అంటే మనం ఏం చేస్తుంటామండి, మామూలుగా వంద రకాలు అమ్ముతూ ఉంటారు బయట, కొనుక్కొస్తాం. కొంచెం ఇక్కడ ఆలోచించాలి. పూర్ణాహుతి అని అంటే మనం హోమం అనేటువంటిది ఒక సంకల్పం చేసిన తర్వాత దానికోసం ఏ ఏ ద్రవ్యాలు తీసుకొచ్చామో అన్నీ వేసేయటం.
మనం నవధాన్యాలు తీసుకొచ్చాం, హోమం అయిన తర్వాత ఇన్ని మిగిలినాయి, అన్నీ ఒక మూట ఒక మూటలో పోయాలి. విప్పపు తీసుకొచ్చాం, మిగిలినాయి అందులో వేయాలి. ఈ జామ పళ్ళని అరటి పళ్ళని ఇవన్నీ కూడా దానికోసం తీసుకొచ్చాం. ఆ మిగిలినవన్నీ కూడా అందులో పూర్తిగా వేసేసేసి పూర్తిగా అందులో వేసేయాలి.
వేసేయాలి.
అంతేగాని పూర్ణాహుతి అనగానే ఆ నూట ఎనిమిది రకాల సామాగ్రి తీసుకురావటాలు అవి మొత్తం తీసుకుపోయాలి, మహాదోషం అది. మిగిలిన ద్రవ్యాలన్నీ కూడా మొత్తం ఒక్కడు కూడా దాచుకోకుండా వేసేయడం పూర్ణాహుతి. పూర్ణాహుతి వేసేసిన తర్వాత మనం భస్మనా శిరోలలాట వక్షస్కంధేషు తిలకాని కుర్యాతు అంటాం. అంటే ఇక్కడ భస్మాన్ని పెట్టుకుంటాం. ఆ భస్మం తీసుకునే సమయానికి మనం వేసిన పదార్థాలు మొత్తం హుతమైపోవాలండి. అక్కడ లోపల తిరిగితే జ్వాల భస్మం మినహాయిస్తే ఏ పదార్థం లోపల కనిపించకూడదు. అది విధానం చేసేది. అలా చేసిన రోజు నాడు ఆ భస్మం పెట్టుకుంటే మీకు ఒక ప్లాస్టిక్ గ్లాస్ కొంటారు, దానికి ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. ఒక జ్యూస్ కొంటారు, ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. థమ్స్అప్ మజానం ఏదో తీసుకుంటే దానికి, కోల్గేట్ పేస్ట్కి, అన్నిట్లకి మనకు
ఎక్స్పైర్ డేట్ ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ మనకు కూడా ఉంది.
ఎక్స్పైర్ డేటు చేసిన వస్తువులకి మార్చడం కుదురుతుందా?
లేదు.
కానీ ఈ రుద్రాభిషేకము ఆ భస్మంతో చేసి ఆ భస్మధారణ వలన ఇక్కడ పెట్టుకున్నటువంటి ఆ భస్మ భస్మన శిరోలలాట వక్షస్కంధేషు తిలకాని కుర్యాత్ అని చెప్పి ఆ భస్మం పెట్టుకోవటం వలన మనకు ఆయుష్ పెరుగుతూ ఉంటుందండి. మనకున్న ఎక్స్పైర్ డేట్ అనేటువంటిది అలా వృద్ధి చెందుతూ ఉంటుంది, అంత తొందరగా రాదు. పదకొండు రోజులు మనం కంటిన్యూగా భస్మం పెట్టుకుంటే ఆ ఆరాధన చేసుకొని మనకు అరవై సంవత్సరాలు ఇచ్చాడు భగవంతుడు అనుకుందాం. అరవై సంవత్సరాలు పదకొండు రోజులు ఆయుష్ పెరుగుతుంది. మనం ఎన్ని రోజులు భస్మం పెట్టుకుంటుంటామో అన్ని రోజులు ఆయుష్ అనేటువంటిది శుక్లపక్షంలో చంద్రుడు వృద్ధి పెరిగినట్టు పెరుగుతుంటుంది. అంటే మనకు ఈ ఎక్స్పైరీ డేట్ అనేటువంటిది దాదాపుగా అలా పెరుగుతూనే ఉంటుంది.
లేదు.
అంటే రాదు, అకాల మృత్యు అనేటువంటిది రాదు. రాకుండా ఆ మనిషి జీవితంలో మోడుకి ఒక మోడుకి చిగురు వస్తే ఎలా ఉంటుందండి?
మోడుకి
ఆ చిగురు మహావృక్షం అవుతుంది. అలా ఈశ్వరుడు తీసుకొస్తారమ్మా.
అబ్బా
అలా ఏ కష్టం అనేటువంటిది వచ్చి దారి ఏది లేదు అనుకున్న వారికి ఈ రెండు ఒక రకంగా చెప్పాలంటే పునర్జన్మ లాంటివి. ఇటువంటివి దృష్టిలో ఉంచుకొని ఆగస్టు రెండో తారీఖు మనం చేస్తున్నామమ్మా. ఇరవై నాలుగు వేల పిడకల్ని తీసుకొచ్చి వాటిల్ని భస్మం చేసి ఆ భస్మంతో ఈశ్వరుడికి ఎనిమిది దిక్కుల నుండి ఎనిమిది గంటల సేపు నిర్విరామంగా స్వామివారికి భస్మార్చన అనేటువంటిది మనం రేపు ఆగస్టు రెండో తారీఖు మనం చేస్తున్నామమ్మా. ఏదో ఈశ్వర కృప అది విషయం.
మంచి అవకాశం కల్పిస్తున్నారుగా,
ఇందులో ప్రత్యేకంగా ఒకరిని రమ్మని పిలవం, ఒకరిని వద్దని పిలవం. వాళ్ళ వాళ్ళ యోగం ఇక్కడ రాసి ఉంటుందండి. మీకు దీనివల్ల యోగం లభ్యమవుతుందని రాసి ఉంటే వాళ్ళు వస్తారు, లేదనుకోండి రారు, అంతే.
వస్తారు.
దానికి మనం ఏం చేయలేము.
సింపుల్.
అంటే అక్కడ మనకు ఆలయంలో మూడు వందల అరవై ఆరు శివలింగాలు ఉన్నాయి.
మనకి మనం చేయించుకోవాలన్నా ఇదంతా చాలా కష్టం, తతంగం మనకి సరిగ్గా రాదు కూడా.
కష్టం.
మీలాంటి వాళ్ళు
మూడు వందల చెప్తున్నా మూడు వందల అరవై శివలింగాలు అక్కడ ఉన్నాయి. ఆ మూడు వందల మూడు వందల అరవై శివలింగాలకి మనం కంటిన్యూగా ఎనిమిది గంటల సేపు ఎనిమిది దిక్కుల ఎనిమిది మందిని నిలబెట్టి చేయిస్తున్నాం.
మన ఆలయంలో అర్చన.
అయిన తర్వాత సప్తఋషి హారతండి. అంటే ఇది ఎందుకు చెబుతున్నానంటే లాస్ట్ మనం ఒక అభిషేకం చేసినప్పుడు శివరాత్రికి ఈశ్వరుడు అందులో ప్రత్యక్షమయ్యాడు. చాలామంది నమ్మల. ఆ నమ్మని వాళ్ళందరికీ కూడా ఆ రోజు నాడు ఆ సప్తఋషి హారతిలో ఈశ్వరుడు మళ్ళీ నేను ప్రత్యక్షంగా చూపిద్దాం అనే ఒక ఉద్దేశంతో ఆ రోజు నాడు ఈశ్వరుడికి చాలా ఇష్టమైన రోజుగా ఆగస్టు రెండో తారీఖు పెట్టడం కూడా జరిగిందండి. అది విషయం.
అద్భుతం. ప్రతి ఒక్కరు ఇప్పుడు మనం అనుకుంటున్న ప్రాబ్లమ్స్లోనే ఉన్నారు ఇప్పుడున్న జనరేషన్లో, కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఒక మంచి అవకాశం అయితే నేను అనుకుంటున్నాను, అవకాశం అయితే కల్పిస్తున్నారని. మీరు అన్నట్టు ఎంతమందికి అది ఉంటే యోగం ఉంటే అందరూ వస్తారు.
అంతే అంతే.
సో గురుగారికి ఇంకా ఇంతకు మించి డీటెయిల్స్ ఏమన్నా కావాలి అనుకుంటే మీరు ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. నమస్తే.